చదవండి. మరి మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. సౌలు జనులకు జడిసి వారి మాట విన్నందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపం తెచ్చుకొంటిని. కాబట్టి ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది, యెహోవా ఆజ్ఞను మరి నీ మాటను మీరాను అనేటువంటి మాట మరి ఇక్కడ సౌలు మరి సమూయేలుతో అంటున్నటువంటి మాట. కాబట్టి మొదటిగా మరి మన జీవితంలో మరి దేవుని మాట మరి మీరడం అనేది మరి జరగకూడదు. కానీ మరి సౌలు జీవితంలో దేవుని మాట మీరినాడు. కాబట్టి చూడండి, ఇక్కడ ఏం జరిగిందంటే సౌలు జీవితంలో మరి దేవుడు తనకు ఒకటి ఆజ్ఞాపించినాడు. ఏమని ఆజ్ఞాపించినాడంటే మరి ఇక్కడ అమాలేకులందరినీ మరి నాశనము చేయమని దేవుడు చెప్పినాడు. అయితే అమాలేకులనే కాదు, మరి వారికి ఉన్న సమస్తము కూడా మరి నాశనము చేయమని చెప్పినాడు. కాబట్టి ఆ మాట మరి ఎక్కడ రాయబడిందంటే చూడండి, మూడవ వచనం, మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయము మూడవ వచనం. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలునేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, మరి గాడిద బొమ్మలనేమి అన్నిటిని హతము చేసి వారికి కలిగిన వారికి కలిగినంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకుల నిర్మూలన చేయమని చెప్పాను. కాబట్టి దేవుడు అమాలేకులందరినీ నిర్మూలన చేయమని చెప్పినాడు. మరి సౌలు తన జీవితంలో మరి ఆశ కలిగింది. కాబట్టి ఆ యొక్క క్రొవ్వినటువంటి గొర్రెల మీద ఆశ కలిగింది. తొమ్మిదవ వచనం, సౌలును జనులను కూడి అగగును గొర్రెలలోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రెపిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక కడగా నుంచి పనికిరాని నీచ పశువులన్నీ నిర్మూలము చేసిరి. కాబట్టి ఇక్కడ మరి సౌ సౌలు దేవుని మాటకు లోబడలేదు. తాను మరి ఏం చేస్తున్నాడు? తన స్వయానికి వెళ్ళిపోయినాడు. మంచి గొర్రెలను ఆయన తెచ్చుకుంటున్నాడు, తెచ్చుకున్నాడు. ఆయన తెచ్చుకుని మరి వాటిని ఉంచుకున్న వాటిని ఆయనతో కూడా పెట్టుకున్నాడు. కాబట్టి ఇక్కడ చూడండి, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెనని అంటాడు పదకొండవ వచనంలో. తర్వాత అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. కాబట్టి మరి యెహోవాకు సమూయేలుకు ప్రత్యక్షమై మరి ఈ విధంగా సెలవిచ్చింది సెలవిచ్చినాడు. సౌలు నన్ను అనుసరించట్లేదు, నా మాటను వినట్లేదు, మరి సౌలుని బట్టి నేను పశ్చాత్తాపపడుతున్నాను అని మరి దేవుడే సమూయేలుకు సెలవించినాడు. అప్పుడు సమూయేలు మరి మరి సౌలు దగ్గరికి వెళ్ళినాడు. సౌలు దగ్గరికి వెళ్ళి మరి ఎందుకు నువ్వు ఈ విధంగా చేస్తున్నావు? మరి అమాలేకులను నిర్మూలం చేయమని చెప్పినాడు కదా దేవుడు, ఎందుకు మరి నువ్వు నిర్మూలం చేయలేదు? అప్పుడు సమూయేలు ఒక మాట సౌలుతో అన్నాడు. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలును బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల కొవ్వు అర్పి అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం. కాబట్టి మరి ఇక్కడ సౌలు దేవుని మాట వినలేదు, తన స్వయానికి వెళ్ళినాడు. ఆ యొక్క బలిసినటువంటి క్రొవ్వినటువంటి మరి గొర్రెల మీద ఆశపడినాడు, ఆ ఎడ్ల మీద ఆశపడినాడు, ఆ సంపద మీద ఆశపడినాడు, దేవుని మాట వినలేదు. దాన్ని బట్టి మరి సౌలు దేవునికి విరోధి అయిపోయినాడు. కాబట్టి దేవుడే సౌలుకు విరోధి అయిపోయినాడు. సౌలును దేవుడు ఏం చేస్తున్నాడు? మరి రాజ్యం నుంచి తొలగించినాడు. రాజ్యం నుంచి తొలగించి మరి దైవాజ్ఞనుకి లోబడేటువంటి దావీదును మరి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి సౌలు తన జీవితంలో మరి ఎందుకు నష్టం వచ్చిందంటే నిజంగా ఆయన యొక్క మనసాక్షి కోల్పోయినాడు.
అభిషేకాన్ని కోల్పోయినాడు, స్వయం వచ్చేసి దాన్ని బట్టి నష్టము అనేది తన జీవితంలో పొందుకున్నాడు. తర్వాత తన రాజ్యము మరి కోల్పోయినాడు. దావీదు మరి దేవుని ఆజ్ఞను లోబడటం వలన దేవుడు దావీదును అభిషేకించినాడు. మరి రాజ్యాన్ని దావీదుకు అప్పచెప్పినాడు. దావీదు అంతకంతకు వర్ధిల్లినాడు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుని ఆజ్ఞకు మనం లోబడినప్పుడు, ఆయన మాటను విన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇక్కడ మరి సౌలు తన మనసాక్షి మాట వినలేదు, దేవుని ఆజ్ఞ వినలేదు. మరి తన స్వయము తన స్వయమే తనకు స్నేహితుడైనాడు, తన స్వయమే విన్నాడు, తన ఆశ తన కోరికలే జయించినాయి, దాన్ని బట్టి నష్టపోతూ వచ్చినాడు. రెండో విషయాన్ని చూసినట్లయితే మరి హవ్వ మరి సాతానుతోటి మాట్లాడింది. మరి సాతాను హవ్వతోటి అన్నాడు, మరి దేవుడు మరి ఈ ఈ ఫలవృక్షములు తినకూడదని మీతోటి చెప్పినాడా అని సాతాను హవ్వతోటి అనింది. ఎందుకు ఈ విష ఈ యొక్క విషయం జరిగిందంటే మరి ఆదికాండం మూడో అధ్యాయం మొదటి వచనంలో సర్పము యుక్తి గలదై ఉన్నది. కాబట్టి స్త్రీతో ఇది నిజమా, ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పనని సర్పముతో అనగా. కాబట్టి సర్పంతో చెప్పిన దేవుడు మరి తోటలో ఉన్నటువంటి ఫలాలన్నీ తినొచ్చు, కానీ తోట మధ్యలో ఉన్నటువంటి మంచి చెడులు తెలిపేటటువంటి తెలివినిచ్చేటువంటి ఫలము దేవుడు తినకూడదన్నాడు. ఎందుకు తినొద్దు అని అన్నాడంటే మేము చావకుండానట్లు తినొద్దు అని అన్నాడు. అయితే మరి అక్కడ మరి సాతాను ఏం ఏమంటుంది, మీరు చావనే చావరు, మీరు దేవదూతల్లాగా మారిపోతారని చెప్పినాడు. కాబట్టి మరి అవ్వ సాతాను మాట వినింది. ఎందుకు? సాతానుతో స్నేహం చేసిన దాన్ని బట్టి, సాతానుతో మాట్లాడిన దాన్ని బట్టి సాతాను ద్వారా అవ్వ మోసపోతూ వచ్చింది. దాని ఫలితమే మరి సాతాను యొక్క మాట వినినందున మరి ఆదాము హవ్వ ఇద్దరు కూడా ఏదేను తోటలో నుంచి వెలగొట్టబడినారు. కాబట్టి మన జీవితంలో కూడా నష్టము ఎందుకు వస్తుందంటే మనము మన స్నేహితులను లేదంటే మనతో ఉండేవారు మరి మన స్వయము మరి దేవునికి ఇష్టం లేకుండా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే దేవునికి ఇష్టం లేని స్నేహితం మనం చేస్తామో నష్టాన్ని కొని తెచ్చుకుంటాం. కాబట్టి మొదటిగా మరి సౌల్లో మరి స్వయంను బట్టి మనసాక్షి మరి మనసాక్షి నశించుట వలన మరి నష్టం తెచ్చుకున్నాడు. దేవుని ఆజ్ఞను మీరినాడు. రెండవది హవ్వ. మరి హవ్వ తన జీవితంలో మరి నిజంగా ఆ సాతాను మాట విన్నది. కాబట్టి ఆ తినకూడదనేటువంటి ఫలాలను తినింది. వారి యొక్క మరి సహవాసం బట్టి మరి అవ్వ ఆదాము ఇద్దరు కూడా ఏదెనులో నుంచి బయటకు వచ్చినారు. అవ్వ తినడమే కాదు, ఆ ఫలాలను ఆదాంకి ఇచ్చి ఇచ్చింది. ఆదాం కూడా తిన్నాడు. దాన్ని బట్టి నష్టం, బయటకు వచ్చినారు. తర్వాత మరి లోతు జీవితంలో చూస్తే ఆదికాండం పదమూడో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ఆదికాండం పదమూడు పన్నెండు పదమూడు. అబ్రాము కానాన్లో నివసించెను. లోతు ఆ మైదానమందున పట్టణముల ప్రదేశంలో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారం వేసుకొనెను. సొదొమ మనుషులు దుష్టులును యెహోవా దృష్టికి బహు పాపులునై ఉండిరి. కాబట్టి మరి లోతు మరి సొదొమలో నివసించినాడు. కాబట్టి సొదొమ అంటే పాపానికి సాదృశ్యమైనటువంటి ప్రాంతం, పాపానికి సాదృశ్యమైనటువంటి మరి ఆ యొక్క ప్రాంతం, పట్టణం. కాబట్టి లోతు మరి సొదొమ దగ్గర నివసించినారు. అక్కడ ఉండేటువంటి ప్రజలు దుష్టులు. కాబట్టి నిజంగా లోతు సొదొమను ఎందుకు ఏర్పరచుకున్నాడంటే తను ఐగుప్తులో నుంచి వచ్చినాడు, ఐగుప్తును చూసి వచ్చినాడు. ఐగుప్తు ఎట్లా ఉందో సొదొమ కూడా అలానే కనబడింది ఆయనకి. దాన్ని బట్టి సొదొమను ఆయన ఏర్పరచుకున్నాడు. అబ్రహాం మాత్రము మరి దేవుని చిత్తంలో ఉన్నాడు. దాన్ని బట్టే మరి మరి లోతు మరి నష్టపోతూ వచ్చినాడు ఆ ప్రాంతంలో ఉన్న దాన్ని బట్టి. బహుశా ఆత్మీయంగా మరి ఆయన ముందు కొనసాగలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయినాడు.
అలాంటి పరిస్థితుల్లో లోతు వెళ్ళిపోయినాడు. తర్వాత మరి దేవుడు సొదొమ ప్రజల యొక్క పాపం అధికమైనప్పుడు మరి సొదొమను దేవుడు ఏం చేస్తున్నాడంటే కాల్చివేసినాడు. సొదొమ నుంచి లోతు లోతు కుటుంబం బయటకు వచ్చింది. కానీ లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. తర్వాత మరి లోతు ద్వారా మరి అన్య జనాంగం కూడా మరి వచ్చారు. కాబట్టి కొంత నష్టము లోతు జీవితంలో వచ్చింది. ఎందుకంటే తను ఏర్పాటు చేసుకున్నటువంటి పట్టణమును బట్టి. కాబట్టి మొదటిగా సౌలు తన స్వయాన్ని నమ్ముకున్నాడు, దేవుని ఆజ్ఞను మీరినాడు, దాన్ని బట్టి నష్టం. రెండవది అవ్వ మరి సాతాను మాట వినింది, దాన్ని బట్టి నష్టం. మూడవది లోతు మరి దుష్టుల మధ్యలో నివసించినాడు, దాన్ని బట్టి నష్టం. నాలుగో విషయం చూస్తే మరి రెండవ సమూయేలు గ్రంథం పదమూడో అధ్యాయము మూడో వచనం. రెండవ సమూయేలు గ్రంథం పదమూడో అధ్యాయము రెండవ సమూయేలు పదమూడు మూడో వచనం. రెండవ సమూయేలు పదమూడో అధ్యాయము మూడో వచనం. ఎవరైనా తీసుకున్న వారు చదవండి. రెండవ సమూయేలు పదమూడు మూడో వచనం. అమ్నోనుకు మిత్రుడొకడుండెను, అతడు దావీదు సహోదరుడైన షిమ్యా కుమారుడు, అతని పేరు యెహోనాదాబు. యెహోనాదాబు బహు కపటము గలవాడు. అతడు రాజకుమారుడైన నీవు నానాటికి చిక్కిపోవుటకు హేతువేమి? సంగతి నాకు తెలియజెప్పవా అని అమ్నోనుతో అనగా, అమ్నోను నా తమ్ముడగు అబ్షాలోము సహోదరి అయిన తామారును నేను మోహించున్నానని అతనితో చెప్పాను. కాబట్టి ఇక్కడ మూడవది మరి నాలుగో విషయము అమ్నోను. అమ్నోను తన జీవితంలో మరి నష్టపోతూ వచ్చినాడు. తన జీవితము మరి అబ్షాలోము అబ్షాలోము తన జీవితాన్ని ముగించినాడు. అమ్నోను జీవితము అబ్షాలోము ముగించినాడు. అంటే అబ్షాలోము అమ్నోను చంపివేసినాడు. ఎందుకు ఈ నష్టము అమ్నోను జీవితంలో జరిగిందంటే మరి అమ్నోను యొక్క స్నేహితుడు, చెడు స్నేహితం. ఈ యొక్క చెడు స్నేహితము ఎలా వచ్చింది, ఎలా ఉందంటే ఇక్కడ అమ్నోను యొక్క మిత్రుడు, ఆయన పేరు మరి యెహోనాదాబు. యెహోనాదాబు మరి దావీదు యొక్క కుటుంబీకుడే. కాబట్టి ఈ యొక్క యెహోనో యెహోనాదాబు మరి కపటం కలిగినటువంటి వాడు. అమ్నోనుకు మరి ఒక మరి కపటం కలిగినటువంటి మరి ఆలోచన చెప్పినాడు. దాన్ని బట్టి దావీదు కుటుంబంలో నష్టం.
తర్వాత మరి అమ్నోను జీవితం కూడా నష్టపోతూ వచ్చింది. ఎవరికి కూడా మనశ్శాంతి లేనటువంటి పరిస్థితి. కాబట్టి కపటస్తులతోటి స్నేహం చేయకూడదు. మనం ఎంచుకునేటువంటి స్నేహము మరి కపటంతో కూడిన వారితో, అంటే లేదంటే మన జీవితాన్ని మరి వక్రీకరించే వారితో మనము స్నేహం చేయకూడదు. అమ్నోను మరి యెహోనాదాబుతోటి స్నేహం చేస్తున్నాడు. దాన్ని బట్టే తన జీవితంలో నష్టం, దావీదు కుటుంబంలో నష్టం. కాబట్టి తామారుకు మరి ఇక్కడ తామారు తను నష్టపోతూ వచ్చింది. తర్వాత అబ్షాలోముకు కోపం వచ్చింది. దావీదు దుఃఖక్రాంతుడైనాడు. మరి ఇవన్నీ కూడా కుటుంబంలో నష్టం ఎలా వచ్చిందంటే ఈ యొక్క యెహోనాదాబు ద్వారా నష్టం అనేది వచ్చింది. ఇది చెడు స్నేహం ద్వారా, కపటం కలిగినటువంటి స్నేహితుని ద్వారా కలిగినటువంటి నష్టం. కాబట్టి ఇది మరి ఐదవది, ఐదవ నష్టంగా చూసుకోవచ్చు. మొదటిది సౌలు జీవితంలో వచ్చినటువంటి నష్టం, ఆజ్ఞకు లోబడలేదు, స్వయం స్వయంను బట్టి వచ్చింది. రెండవది హవ్వ, హవ్వ మరి సాతాను మాట వింది. దాన్ని బట్టి ఏదెనులో నుంచి ఆదామవ్వ ఆదామవ్వలు బయటకు వచ్చినారు. మూడవది లోతు జీవితం, దుష్టుల దగ్గర ఉన్నారు. దాన్ని బట్టి మరి మరి లోతు లోతు కుటుంబము మరి నష్టపోతూ వచ్చింది. లోతు భార్య మరి నష్టపోతూ వచ్చినారు. లోతు భార్య ఉప్పు స్తంభమైంది. తర్వాత అన్యజాతులు లోతు ద్వారా వచ్చినారు. నాలుగో విషయము అమ్నోను మరి దుష్టుడైన యెహోనాదాబుతో స్నేహం చేసినాడు. దాన్ని బట్టి తామారుకు నష్టం, అమ్నోను కూడా తన జీవితాన్ని కోల్పోతూ వచ్చినాడు. దావీదు దుఃఖాక్రాంతుడైనాడు ఒక చెడు స్నేహం బట్టి. ఐదో విషయాన్ని చూసినట్లయితే రెహబాము. చూడండి, మొదటి రాజుల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మొదటి రాజుల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మరి రెహబాము మరి తన స్నేహితుల మాట విన్నాడు. మొదటి రాజులు పన్నెండు ఎనిమిది. అయితే అతడు పెద్దలు తనతో చెప్పిన ఆలోచనలు నిర్లక్ష్య పెట్టి తనతో కూడా పెరిగిన యవనస్తులను పిలిచి ఆలోచన అడిగి వారికి ఇలాగు ప్రశ్న వేశాడు. కాబట్టి ఇక్కడ రెహబాము పెద్దల మాట వినలేదు. ఎవరి మాట విన్నాడు? స్నేహితుల మాట విన్నాడు. కాబట్టి ఆలోచనకర్తల యొక్క మాట వినడం శ్రేష్టం. అప్పుడు యవన కాలంలో ఉన్నప్పుడు మరి స్నేహితులు చెప్తారు, పెద్దలు చెప్తారు. ఎవరి మాట వినాలా? పెద్దల మాట వినాలి. ఎందుకు? వాళ్ళకి ఆలోచన ఉంటుంది. రెహబాము ఆ దినాన మరి పెద్దల మాట వింటే తన రాజ్యము సుభిష్టంగా ఉండేది. స్నేహితుల మాట విన్నాడు. మరి ఇశ్రాయేలు ప్రజలు రెండు భాగాలుగా విభజింపబడినాయి.
ఒక పది గోత్రాలు ఇశ్రాయేలుగా మా మా- ఉన్నారు, రెండు గోత్రాలు మరి యూదా జనాంగంగా ఉన్నారు. కాబట్టి మరి డివి డివిజన్ అనేది వచ్చేసింది, మరి విభజన అనేది వచ్చింది. దేన్ని బట్టి? యెహోబాము యొక్క స్నేహం, స్నేహితులను బట్టి. యవనస్తుల మాట విన్నారు. పెద్దల మాట వింటే మరి రాజ్యము సుభిక్షంగా ఉండేది. కాబట్టి తర్వాత యెరోబాము వచ్చినాడు. ఆ ప్రాంతంలో యెరోబాము వచ్చినాడు. యెరోబాము ఇశ్రాయేల్ని ఏలినాడు. మరి రెహబాము యూదా గోత్రాన్ని ఏలినాడు. తర్వాత తర్వాత మరి రాజులు వస్తూ వచ్చినారు. ఇక్కడ మన అంశం ఏంటిదంటే మరి రెహోబాము పెద్దల మాట వినాలి, వినలేదు, యవనస్తుల మాట విన్నాడు. మన జీవితంలో కూడా మరి ఆలోచనకర్తల మాట ఖచ్చితంగా వినాల్సిందే. ఇది ఐదో విషయం. ఆరో విషయము మరి సొలొమోను మహారాజు మొదటి రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగో వచనం. మొదటి రాజులు పదకొండు నాలుగు. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవుల దేవతల తట్టు తిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా యెడల యథార్థము కాకపోయింది. కాబట్టి ఇప్పుడు సౌలుకు మొత్తము పదకొండో అధ్యాయం మూడో వచనంలో అతనికి ఏడు వందల రాజకుమార్తెలైన భార్యలను మూడు వందల మంది ఉపపత్నులు కలిగి ఉండేరు. అతని భార్యలు అతని హృదయంను తిప్పివేసి. కాబట్టి బహు భార్య తత్వం కలిగినటువంటి వ్యక్తి సొలొమోను. జ్ఞానియే, కానీ భార్యలు ఎక్కువ. కాబట్టి భార్యలందరూ కలిసి సొలొమోను హృదయాన్ని తిప్పేస్తున్నారు. అందుకోసమే చివరి దినాల్లో ప్రసంగి గ్రంథం ఆయన రాస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మరి మన జీవితంలో కూడా ప్రభు ఇచ్చినటువంటి భార్యతో సంతోషంగా ఉండాల. ఇంకా మనము ఎప్పుడు కూడా మరి వైదొలగకూడదు, స్థిరంగా ఉండాలి. అది మరి ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట. కాబట్టి సొలొమోను జీవితం, సొలొమోను తన జీవితంలో మరి పరిశుద్ధతను కోల్పోయినాడు. తన భార్యలు మరి దేవుని నుంచి మరి తిప్పివేస్తున్నారంట, దేవుని మాట వినకుండా తిప్పివేస్తున్నారు. అది జరిగింది సొలొమోను జీవితంలో. చివరిగా చివరి దినాల్లో ప్రసంగిగా ఆయన అనేక మాటలు రాస్తున్నాడు, అనేక మాటలు చెప్పినాడు. కానీ తన జీవితంలో దేవుని సరిగా సేవించలేదు. ఎక్కువ భార్యల మీదనే ఆయన ఇష్టం కలిగి ఉన్నాడు. దాన్ని బట్టి మరి ఇక్కడ రాయబడి ఉంది, మరి సొలొమోను గురించి నూతన నిబంధనలో రాయబడి ఉంటుంది. ఒక పువ్వును సొలొమోను ఇద్దరిని పెడితే పువ్వే శ్రేష్టమైంది.
కాబట్టి అలాంటి మరి అలా అంత జ్ఞానిని మరి ప్రభు ఆ, ఆ విధంగా చూపెడుతూ వచ్చినాడు. ఎందుకు? దేవుని దేవుని మాటల వైపు లేడు ఆయన. అంత జ్ఞాన జ్ఞానవంతుడు దేవుని మాటలు వినలేదు, తిప్ప తిప్పివేయబడినాడు, దేవుని నుంచి తిప్పివేయబడినాడు. కాబట్టి మరి ప్రభు దగ్గర మరి ఆయన గొప్ప స్థాయిలో లే లేడు. చివరికి ప్ర ప్రసంగి రాసినాడు, కానీ తన జీవితంలో ప్రభు అనుకూలంగా అంటే ప్రభు అనుకున్న విధానంలో జీవించలేకపోయినాడు. చివరిగా చూసినట్లయితే మరి సంసోను కూడా న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఒకటో వచనంలో చూస్తే మళ్ళీ దెలీలాను తను కోరుకున్నాడు. దాన్ని బట్టి మరి శత్రువులు సంసోను జీవితంలోకి వచ్చినారు, ఎంతగానో నష్టపోతూ వచ్చినాడు. తర్వాత యూదా ఇస్కరియోతు కూడా మరి ధనాన్ని స్నేహించినాడు, ధనాన్ని ఇష్టపడినాడు. దాన్ని బట్టి ముప్పై వెండి నాణాలకు మరి ప్రభువును అమ్మేసినాడు. ఇవన్నీ జరిగినాయి. కాబట్టి కొన్ని విషయాలు చూసుకున్నాం. మొదటి సౌల్లో స్వయం ఉంది, ఆజ్ఞ లోబడలేదు. దాన్ని బట్టి మరి రాజ్యాన్ని కోల్పోతూ వచ్చినాడు. అవ్వ మరి సాతాను మాట వినింది, దేవుని మాట వినలేదు. దాన్ని బట్టి ఏదో నుంచి బయటకు వచ్చినారు. మూడో విషయం చూస్తే మరి మూడో విషయం లోతు మరి ఏం చేస్తున్నాడంటే మరి దుష్టుల దగ్గర ఉన్నాడు. దాన్ని బట్టి కుటుంబం నష్టపోతూ వచ్చింది. నాలుగోది మరి అమ్నోను కపటమైనటువంటి స్నేహం చేసి కపటమైనటువంటి యెహోనాదాబుతో స్నేహం చేసినాడు. దాన్ని బట్టి అమ్నోను నష్టపోయినాడు, తామారు నష్టపోయింది, దావీదు దుఃఖాక్రాంతుడైనాడు. మరి అది జరిగింది ఆ కుటుంబంలో. తర్వాత మరి అమ్నోన్ తర్వాత మరి నష్టపోతూ వచ్చిన జీవితాలను చూస్తే రెహబాము ఉన్నాడు. రెహబాము మరి స్నేహితుల మాట విన్నాడు, పెద్దల మాట వినలేదు. దాన్ని బట్టి ఇశ్రాయేలు రెండు గోత్రాలుగా విభజింపబడింది. తర్వాత సొలొమోను మరి నూరు వెయ్యి మంది భార్యలను చేసుకున్నాడు. వారు దేవుని తట్టు నుంచి తిప్పివేయబడినాడు సొలొమోను. తర్వాత చివరిగా మరి యూదా ఇస్కరియోతు ధనంతో స్నేహం చేసినాడు. దాన్ని బట్టి యూదా ఇస్కరియోతు జీవితంలో మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ముప్పై వెండి నాణాలకు అమ్మివేసినాడు. చివరి మాట, మరి ఎవరితో స్నేహం చేయాలంటే మన కొరకు ప్రాణం పెట్టే వారితో స్నేహం చేయాలి. కాబట్టి యోహాను సువార్త పదిహేనో అధ్యాయము, యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదమూడవ వచనం, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడును లేడు. కాబట్టి నిజమైనటువంటి స్నేహితుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మన విషయం ప్రాణం పెట్టినాడు. మన పాపాల విషయమై ఆయన కలువరి శిలువలో తన రక్తాన్ని కార్చినాడు. కార్చిన రక్తం ద్వారా మన పాపాలన్నీ కడగబడినాయి. ఈ లోకంలో ఉన్నటువంటి ఏ స్నేహితులు కూడా మనల్ని విమోచించలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మనల్ని విమోచించినాడు. ఆయన నిజమైనటువంటి స్నేహితుడు, యథార్థవంతుడు. ఆయన మాట వింటే మన జీవితంలో సఫలత, ఆయన మాట వింటే మన జీవితంలో ఆశీర్వాదం, ఆయన మాట వింటే మన జీవితంలో ఫలం. ఆయన మాటే ఈ బైబిల్. కాబట్టి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్, ఆయన మాట ఉంది, ఆయన వాక్కు ఉంది. ఎవరైతే దీన్ని రోజు ధ్యానిస్తారో, ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే ఆయన మాట వింటారో, ఆయన లోబడతారో, ఆయన ఆజ్ఞ వింటారో, వాళ్ళ జీవితంలో ఆశీర్వాదం అంతకంతకు వర్ధిల్లిపోతుంది. నష్టం అనేది వాళ్ళ జీవితంలో ఉండదు. కాబట్టి ప్రభు మీద ఆధారపడదాం. ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన.